అందరికీ నమస్కారం అండి. నా పేరు మిరియాల శిరీష దేవి, రంపచోడవరం నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యేని. అంతేకాదు, మన చంద్రబాబు నాయుడు గారు ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబానికి చెందినటువంటి ఒక సామాన్య అంగన్వాడీ కార్యకర్తకు ఇంత పెద్ద బాధ్యతను నా మీద పెట్టడం జరిగింది. అదే రీతిగా దానికి అనుగుణంగా నడుచుకోవాలి. ఖచ్చితంగా అతను ఇంత పెద్ద భరోసా నా మీద పెట్టారు కనుక 15 సంవత్సరాల తర్వాత రంపచోడవరం నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఖచ్చితంగా ఎగురవేయాలనే ఉద్దేశంతో పనిచేయడం జరిగింది. అటు రీతిగానే మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో రంపచోడవరం నియోజకవర్గ ప్రజలందరూ కూడా చాలా మంచిగా కష్టపడి మూడు పార్టీలు జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి పార్టీలు కూడా చాలా కష్టపడి పనిచేశారు. మా యొక్క విజయానికి తోడ్పడడం జరిగిందండి. అంతేకాదు, మంచి మెజారిటీతో కూడా గెలిచామండి. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు ప్రజలందరికీ తెలుసు. అదేవిధంగా మన రంపచోడవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిస్థితులు తెలుసు. ఎందుకంటే ఒక 5 సంవత్సరాలు కాంగ్రెస్ వచ్చింది, ఇంకో 10 సంవత్సరాలు ఎమ్మెల్సీ అనంతబాబు తన గుప్పెట్లో పెట్టుకొని మన ప్రాంతాన్ని ఏ విధంగా దోచుకున్నాడు అనేది ప్రజలందరికీ కూడా దృష్టిలో ఉంది. ఖచ్చితంగా మార్పు కావాలి, రాష్ట్రం బాగుపడాలి, మన నియోజకవర్గం బాగుపడాలి అనే ఉద్దేశంతో ఓటు రూపంలో ప్రజలు సరైన గుణపాఠం చెప్పారని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదండి, ప్రజలందరూ కూడా నన్ను నమ్మి ఓటు వేశారు. నా విజయానికి ఖచ్చితంగా మన పోలీస్ డిపార్ట్మెంట్ అనే కాదు, మీడియా మిత్రులు, అదేవిధంగా ఎంప్లాయీస్, సామాన్య ప్రజలు, ఓటర్లు ప్రతి ఒక్కరు కూడా చాలా మంచిగా సపోర్ట్ చేసి నా విజయానికి వీరందరూ కూడా కృషి చేశారు. కాబట్టి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ఓటరు రంపచోడవరం నియోజకవర్గ ఓటరు మహాశయులందరికీ కూడా పేరు పేరు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నానండి. ఈ బాధ్యత నా మీద ఉంది కనుక ఖచ్చితంగా నేను నా ప్రజలకు న్యాయం చేయాలి, నా ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంతో పనిచేయాలనుకుంటా ఉన్నాను, చేస్తాను కూడా అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, నేనైతే చాలా మంది రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు, ఆ అమ్మాయి ఎస్టీ నాన్ ట్రైబ్స్కి వ్యతిరేకమని, లేకపోతే ఇంకోటి ఇంకోటి అని, ఇంకోటి ఇంకోటి అని చాలా రకాల పుకార్లు అనేవి పుట్టిస్తూ ఉన్నారు. అవి ఏమీ కరెక్ట్ కాదు. నేనైతే పార్టీలకు అతీతంగా, అదేవిధంగా కుల మతాలు, లింగ భేదాలు ఏమీ చూపకుండా పని చేయాలి, ప్రజలందరికీ న్యాయం చేయాలనే దృక్పథంతో ముందుకు వెళ్తా ఉన్నాను. అది ఖచ్చితంగా జరగాలి, నా ప్రాంతం అభివృద్ధి చెందాలి అనేదే నాకు ముఖ్య ఉద్దేశం అండి. అంతేకాదు, ఇక్కడ ప్రధానంగా రంపచోడవరం నియోజకవర్గంలో గిరిజనులందరూ కూడా వలసపోతా ఉన్నారు. ఎందుకంటే చదువుకొని నిరుద్యోగులుగా ఉన్నారు, ఎటువంటి ఉద్యోగ అవకాశాలు లేవు, ఇక్కడ కూలి పని చేసుకోవాలి అనేసి ఉద్దేశంతో వేరే ప్రాంతాలకు వెళ్ళిపోతా ఉన్నారు. 10,000 5,000కి ఉద్యోగం చేసుకోవడం, రూమ్ రెంట్లు కట్టుకోవడం, ఫ్యామిలీస్ తిరగడం, ఇది అదే సరిపోతుంది. అలా వెళ్లకుండా ఖచ్చితంగా ఇక్కడ దొరికేటువంటి మంచి ఉత్పత్తులతో ఏవైతే ఉన్నాయో వాటిలో చిన్న చిన్న ఫ్యాక్టరీస్ అలా పెట్టించి ఇక్కడే ఏదో ఒక ఉపాధి కల్పిస్తే వాళ్ళు వలస వెళ్లకుండా ఉంటారు అనేది మెయిన్గా అనుకుంటా ఉన్నాను. చాలా ప్రాంతాల్లో కరెంట్లు లేవు, రోడ్లు లేవు, ఇంకా డోలి వ్యవస్థ కూడా నడుస్తూ ఉంది. ఇలాంటివన్నీ ఏమీ లేకుండా ప్రజలకి ఎప్పుడు అన్ని సౌకర్యాలు సక్రమంగా ఉండాలి అన్న రీతిలో పనిచేయాలనుకుంటా ఉన్నాను. కాబట్టి ప్రజలందరూ కూడా నమ్మి నన్ను గెలిపించారు కనుక మీ రుణం ఎప్పుడు నేను తీర్చుకోలేను. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ అవకాశం ఇచ్చారు కాబట్టి ఆయన మేలు కూడా నేను ఎప్పుడు మర్చిపోలేనండి. నేను మంచి పనులు చేసి నా నియోజకవర్గాన్ని అభివృద్ధి పరిచి ఆయన ముందు గౌరవంగా నిలబడతానని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆయనకి ఎన్నడూ కూడా నేను మచ్చ తీసుకురానని కూడా నేను ఎప్పుడు.